ప్రతిరోజు ఒక పాట కార్యక్రమానికి 15వ రోజు స్వాగతం, సుస్వాగతం. ముందుగా మీకు మరియు మీ కుటుంబ సభ్యులందరికీ మహాశివరాత్రి పండుగ శుభాకాంక్షలు. మీకు మరియు మీ కుటుంబ సభ్యులందరికీ. ఈ యొక్క ప్రతిరోజు ఒక పాట కార్యక్రమంలో ప్రతిరోజు ఒక పాటను మీ ముందుకు తీసుకొస్తున్నాను ఫ్రెండ్స్. ఈరోజు కూడా అన్నమయ్య సినిమాలోని నిగమ నిగమాంత వర్ణిత పాటను మీ ముందుకు తీసుకొస్తున్నాను ఫ్రెండ్స్. గానం నా వంతు, వినడం మీ వంతు. ఓకేనా ఫ్రెండ్స్? ఓకే. నిగమ నిగమాంత వర్ణిత నిగమ నిగమాంత వర్ణిత మనోహర రూప నగరాజధరుడా శ్రీనారాయణ. నిగమ నిగమాంత వర్ణిత మనోహర రూప నగరాజధరుడా శ్రీనారాయణ. నారాయణ శ్రీమన్నారాయణ నారాయణ వెంకటనారాయణ. దీపించు వైరాగ్య దివ్య సౌఖ్యంబీయ నోపక కదా నన్ను నొడబరపుచు పై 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 పైన సంసార బంధముల కట్టేవు నా పలుకు చెల్లునా నారాయణ. పై పైన సంసార బంధముల కట్టేవు నా పలుకు చెల్లునా నారాయణ. నిగమాగమ నిగమాగమదని సగమగసని నిగమ నిగమాంతవర్ణిత మనోహర రూప నగరాజధరుడా శ్రీనారాయణ. నారాయణ శ్రీమన్నారాయణ నారాయణ లక్ష్మీనారాయణ. నీసా గా స గ స గ స గ స గా ధని సగ మగ సగ మగ సని దస నీ సాదా సగమ గమగ మదని ధని సా మగ సాని దాసగా. వివిధ నిర్బంధముల వివిధ నిర్బంధముల వెడల ద్రోయక నన్ను భవసాగరముల దడబడజేతురా. దివిజేంద్ర వంద్య శ్రీ తిరువేంకటాద్రీశ హరే హరే హరే. దివిజేంద్ర వంద్య శ్రీ తిరువేంకటాద్రీశ నవనీత చోర శ్రీ నారాయణ. నిగమ సగమగ సనిద మగని నిగమ గసమగదమన్ గసమగదమని దాస నిగమ నిగమాంతవర్ణిత మనోహర రూప నగరాజధరుడా శ్రీ నారాయణ నారాయణ శ్రీమన్నారాయణ నారాయణ వేదానారాయణ వెంకటనారాయణ తిరుమల నారాయణ కలియుగ నారాయణ హరి హరి నారాయణ ఆది నారాయణ లక్ష్మీనారాయణ శ్రీమన్నారాయణ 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 హరే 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 హరే. ఓకే ఫ్రెండ్స్, ఈరోజు ప్రయత్నం చేశాను, ఖచ్చితంగా పాడాలి భగవంతుని పాట అనుకున్నాను. మీ ముందుకు ప్రయత్నం చేసి పాడాను ఫ్రెండ్స్. కొద్దిగా సరిగమ పదనిస అంటే సరిగమకు సంబంధించి కొద్దిగా కన్ఫ్యూజ్ అయ్యాను. గానం నా వంతు, వినడం మీ వంతులో. మీకు అంటే సరిగమ పదనిసలు సంగీతానికి సంబంధించి కొన్ని మిస్టేక్ అయినాయి. Sorry to all friends. భగవంతుని పాటను ఈరోజు ఆలపించాను. 15వ రోజు ప్రతిరోజు ఒక పాట కార్యక్రమంలో ఈ యొక్క పాటను మేము ముందుకు తీసుకొచ్చాం friends. Once again advance happy Shivaratri festival to all of you, మీకు మరియు మీ కుటుంబ సభ్యులందరికీ. ఓకే ఫ్రెండ్స్, అందరికీ బాయ్.